ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ వాకిట ఒక శుభవార్తతో నిలుచున్నానమ్మా, వెంటనే విను, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి సాక్షాత్తు ఆ సాయినాథుల వారే మన ఇంటి ముందుకొచ్చి ఒక శుభవార్తను తీసుకొచ్చాను అని చెప్తూ ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా శుభవార్త ఏమిటో వెంటనే విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కోసం ఒక శుభవార్త ఎదురు చూస్తుంది. అది చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చానమ్మా. ఆనందంగా విను. నువ్వు నీ సాయి ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి వెళ్ళబోతున్నావు. ఆ క్షణం నీ బాధంతా ఎండిపోతుంది తల్లి. ఇక నీ జీవితంలో కొత్త మార్పులు చూస్తావు. నువ్వు ఆశపడే వార్త నీ కోసం ఎదురు చూస్తోంది. నువ్వు ఆ వార్త తప్పక వింటావు. అలానే నువ్వు కోరుకుంటున్న స్థల మార్పిడి జరగబోతోందమ్మా. నీ మనసు ఆనందంగా ఉండేలా ఎన్నో విషయాలు జరగబోతున్నాయి. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే నా ఈ మాటలు నీకు అర్థమవుతాయి. నమ్మకంగా ఉంటే సాయి ఆశీర్వాదం కూడా నీకు లభిస్తుంది తల్లి. నువ్వు వినాలనుకుంటున్న శుభవార్త తప్పకుండా ఈరోజు నువ్వు వింటావమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణమేంటో తెలుసా తల్లి? ఇప్పుడు నువ్వు నిలకడగా లేకుండా ఉన్నావు. నీ జీవితంలో ప్రశాంతత లేదు. నీ మనసులో ఉన్న సమస్యలకు కారణమేంటో తెలుసా? అది నువ్వే బిడ్డా. అవును, తప్పకుండా నువ్వే. నువ్వు నీ మనసులో మంచిని చెడుని రెండింటినీ నిలుపుకున్నావు. అలా కాకుండా ఎక్కడిది అక్కడే మర్చిపోతే ఎలాంటి సమస్య దిగులు ఉండదమ్మా. కానీ నువ్వు అలా చేయడం లేదు కదా. వాటిని నీ మనసులోనే నిలుపుకొని వాటితో పోరాడుతూ ఉన్నావు. అలా పోరాడుతూ నీ మనసు అలసిపోయింది తల్లి. వ్యతిరేకమైన ఆలోచనలను నీ మనసులో నిలుపుకున్నావు. అలా ఉంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు? ఒక్కసారి ఆలోచించమ్మా.
కాబట్టి వ్యతిరేకమైన ఆలోచనలను ఆపి అనుకూలమైన ఆలోచనలను చెయ్యి. అది నీకు ఎంతో మేలు చేస్తుంది బిడ్డా, ఎంతో ఆనందాన్నిస్తుంది కూడా. తెలుసో తెలియకో నువ్వు చేసిన తప్పులను నేను సరిదిద్దుతానులే తల్లి. వాటిని చూసి నువ్వు భయపడకు. అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది వెంటనే చేసేయి. అప్పుడే నీకు మనశ్శాంతి లభిస్తుంది. ఒకవేళ నీకు బాధ కలిగితే నా నామాన్ని పఠించు బిడ్డా. ఇలా నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ బాధలు సమస్యలు అన్నీ మటుమాయమైపోతాయి. నీకైనా కాలం త్వరలోనే నీకు వస్తుంది. అప్పటి వరకు నీ సమస్యలను ఎదుర్కొనేంత ధైర్యం నేను నీకు అందిస్తానమ్మా. దిగులు నీలో ఉన్నప్పుడు అల్లాడిపోతున్నావు కదా, అలా కాకుండా ఆ సమస్యలకు మొదట్లోనే తాళం వేసేయి. నా నామస్మరణ చేస్తే నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది తెలుసా? నువ్వు నీ సమస్యలను పరిష్కరించుకునేంత వరకు బలం, ధైర్యం రెండూ నీకు అందిస్తాను. దేనినైనా పట్టుదలతో ప్రయత్నించు. విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. నీకు తోడుగా ఎల్లప్పుడూ నేనుంటాను. నువ్వు భయపడకు. నీ చెడు సమయం అంతా నేను తుడిచేస్తాను తల్లి. ఒకప్పుడు పరిస్థితులు నీకు అనుకూలించకపోయినా కానీ ఇప్పుడన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. అలా మారేలా నేను చేస్తాను. ఇప్పుడు నీకున్న కష్టాలన్నీ ఒక మాయ మాత్రమే. ఆ మాయ నిన్ను చుట్టుముట్టినప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటావు. దిగులు పడకు బిడ్డా, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయమ్మా. అప్పటి వరకు నమ్మకంతో ఉండు. అన్నీ అవే సర్దుకుంటాయి బిడ్డా. నేను నీకిచ్చే అవకాశాలను ఉపయోగించుకో. నేను తప్పకుండా నీ దగ్గరకు వస్తాను. నువ్వు కోరింది నీకిస్తాను. నువ్వు ఎదురు చూసేది నీకు అందిస్తాను తల్లి. నువ్వు కోరుకుంటున్న కొత్త ప్రదేశానికి నువ్వు వెళ్ళబోతున్నావమ్మా. అలానే నీ జీవితంలో కూడా మార్పు రాబోతోంది. ఇక కొత్త కొత్త మార్పులు నీ జీవితంలో వస్తాయి బిడ్డా. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం తీసేసేయ్. అన్నింటినీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకునే సంతోషకరమైన వార్తలు నిన్ను చేరబోతున్నాయమ్మా.
పట్టరాని సంతోషం నీకు కలగబోతోంది. ఇదిగో ఇప్పుడు కూడా నా మాటలు వింటూ నీ పెదవులపై చిరునవ్వు వస్తూ ఉంది. ఆ చిరునవ్వుని నీకు జీవితాంతం తోడుగా ఉండేలా చేస్తాను. నీ మనసులో ఉన్న చిన్న చిరునవ్వు పెరిగి నీకు పట్టరాని ఆనందం వస్తుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన సందేశంలో తన బిడ్డలు ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళబోతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి. ఆ ప్లేస్ ఏదైనా కావచ్చండి. అది మీరు కలలు కంటున్నటువంటి ఒక కొత్త ఇల్లు కావచ్చు, లేదంటే మీ మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చే ఒక ప్రదేశం కావచ్చు, మీరు ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నటువంటి ఒక పుణ్యక్షేత్రం కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. తన బిడ్డలలో కొంతమంది ఆ కొత్త ప్రదేశాన్ని దర్శించుకోబోతున్నారని చెప్పేసి ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఎవరెవరి మనసులో ఎక్కడెక్కడికి వెళ్ళాలని మీరు అనుకుంటూ ఉన్నారు, ఏ పుణ్యక్షేత్రానికి మీరు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు, ఎటువంటి కొత్త ఇంట్లోకి మీరు వెళ్ళాలనుకుంటూ ఉన్నారు, వాళ్ళందరి కోరికలు కూడా ఈరోజు బాబాగారు ఇచ్చేటువంటి ఈ సందేశంతో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. బాబాగారు మరొక విషయం కూడా చెప్తూ ఉన్నారు. మీ మనసులో ఉన్న చీకు చింత అన్నీ మీరు వదిలేసేయండి. ఆ బాధలన్నీ నాకు అప్పగించండి తల్లి. మీరు ఆ బాధల్ని పెట్టుకొని మీరు బతకలేరు, మీరు సంతోషంగా ఉండలేరు. వాటన్నింటినీ నాకు అప్పగించండి, వాటితో మీకు పని లేదు. మీ జీవితం మీరు ప్రశాంతంగా బతకండి. ఆ బాధలన్నీ నేను మోస్తాను బిడ్డ. ఒక తండ్రిగా మీకు మంచి జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నేను తీసుకుంటానని తన బిడ్డలందరికీ కూడా బాబాగారు ఈ సందేశం రూపంలో చెప్తూ ఉన్నారండి. సో ఫ్రెండ్స్, మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకోండి. మీకు ఏదైనా బాధలు కష్టాలు ఉంటే వాటన్నింటినీ కూడా బాబాగారి పాదాల ముందు ఉంచేసేయండి. మీరు ప్రశాంతంగా ఉండండి, అంతా మంచే జరుగుతుందండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.